నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఆ ప్రాంతంలో ఏదో ఒక దగ్గర గురించి చెప్తా ఉంటాడు. అంటే మేము ఇక్కడ పెరిగాము, ఇక్కడ ఉన్నాము కొన్నాళ్ళు అనేటువంటి విధంగా కొన్ని ప్రాంతాల గురించి చెప్తాడు ఆయన ఎప్పుడైనా కూడా. దాంట్లో ముఖ్యంగా ఒంగోలు శర్మ కాలేజీలో చిరంజీవి గారు చదువుకున్నారనేటువంటి విషయం ఎవరికి తెలియదు, ప్రతి ఒక్కరికి తెలుసు. అదేవిధంగా వాళ్ళు చీరాల్లో చేశారనేటువంటి సంగతి ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు. అట్లాగా కనిగిరిలో కొన్నాళ్ళు అట్లాగా, ఎందుకంటే వాళ్ళ నాన్న ఎంప్లాయ్ కాబట్టి ఆటోమేటిక్ గా దాన్ని వాళ్ళు ట్రాన్స్ఫర్స్ మీద వెళ్తూ ఉంటారు. అయితే దాన్ని వక్రీకరించేటువంటి ప్రయత్నం చేసేటువంటి కొంతమంది బిల్డప్ బాబాలు కావచ్చు, కొంతమంది కావాలని బురద జల్లేటువంటి విధంగా దాన్ని ఏదో ఒక భూతద్దంలో చూపించేటువంటి ప్రయత్నం కావచ్చు. ఇలాగా ఆల్రెడీ ఇది ఎప్పుడో జరిగిపోయిన మ్యాటరు మళ్ళీ ఏమి దొరక్క సోషల్ మీడియా యాక్టివ్ అయిపోయి సోషల్ మీడియాలో ఇటీవల కోర్టు ఏంటంటే సోషల్ మీడియా కేసుల్ని పెద్దగా సీరియస్ గా తీసుకోవద్దు అనేటువంటి విధంగా, అంటే టోటల్గా ఏంటంటే ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసినటువంటి పరిస్థితులు అయిపోయింది. దానివల్ల ఏమైపోయింది అంటే విపరీతంగా రెచ్చిపోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఒక ఫ్రీ హ్యాండ్ స్వేచ్ఛ అనేది దాన్ని సద్వినియోగం చేసుకోకపోతే జరిగేది వినాశనం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఫ్రీ హ్యాండ్ ఇస్తారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దేనికైనా కూడా, దేనికైనా ఒక క్రమశిక్షణ అంటూ ఖచ్చితంగా ఉంటుంది. ఆ క్రమశిక్షణ ఎప్పుడైతే తప్పుతారో జీవితం పోతుంది. ఒక లైఫ్ లో క్రమశిక్షణ లేకపోతే జీవితం ఉండదు, లైఫ్ కథం, ఒక పేదవాడిగానే ఉండిపోతాడు. క్రమశిక్షణగా మెయింటైన్ చేసుకుని క్రమశిక్షణగా చేసేటువంటి వాడికి లైఫ్ చాలా బాగుంటుంది. అలాగే ఏ విషయంలో అయినా క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. సోషల్ మీడియాలో క్రమశిక్షణ లేదనుకోండి, ఏదో ఒక టైం వస్తుంది కదా, అదేమవుతుందంటే ఒక జనానికి ఉండేటువంటి మంచి ప్లాట్ఫామ్ అనేది అది ఎరకన పడిపోతుంది, ఎవరికి ఉపయోగపడకుండా పోతుంది. చాలా మంచి ప్లాట్ఫామ్ సోషల్ మీడియా అనేది, దాన్ని రాజకీయం కోసం తిప్పేసి రాజకీయం కోసం వాడేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారి గురించి గత 10 సంవత్సరాల నుంచి వాగుతూనే ఉన్నారు అసలు వాస్తవంగా మాట్లాడితే. ఇప్పుడు కూడా పాత విషయాలే మళ్ళీ తీసుకొచ్చి దాన్ని ఒక పెను సంచలనం చేసి జనాలకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ జనం వినేసిన తర్వాతే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకున్నారు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు కొత్త విధానం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి పోతే అక్కడికి పుట్టారంటారు, ఎన్ని చోట్ల పుట్టారు అనేటువంటి విధంగా చాలా గుజుప్సకరంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడం చాలా దారుణమైనటువంటి విషయం ఇది. దాంట్లో అంటే ఆయన ఎప్పుడు మాట్లాడినా కూడా పుట్టినటువంటి విషయానికి సంబంధించి అయితే మాత్రం బాపట్లో పుట్టారు ఆయన. బాపట్ల హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అనుకుంటాను, అంటే సబ్జెక్ట్ కరెక్షన్ గవర్నమెంట్ హాస్పిటల్ అనుకుంటాను, బట్ పుట్టింది మాత్రం ఖచ్చితంగా బాపట్లోనే. ఎక్కడికి పోయినా కూడా గుంటూరు జిల్లా కానీ మిగతా ప్రాంతాల్లో ఇక్కడ వాళ్ళు తిరిగారు ట్రాన్స్ఫర్ల మీద, అప్పుడు ఆ ప్రాంతం గురించి వాళ్ళకి తెలుసు. ఇటీవల మీకు హనుమాన్ సినిమా ప్రమోషన్స్ లోనూ అది ఆడియో ఫంక్షన్ లో చెప్పారు చిరంజీవి గారు, పలానా పేరాలలో నాకు ఒక ఆంజనేయ స్వామి అంటే లాకెట్ దొరికింది అనేటువంటి విధంగా వాళ్ళు ఉన్నారు, అక్కడ పేరల్లో ఉన్నారు. ఒంగోలులో ఆయన చదివారు, చిరంజీవి గారు చదివారు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, నెల్లూరులో ఉన్నారు వాళ్ళు. ఇట్లా దాన్ని ఏదో వక్రీకరించి ఏదో భూతద్దంలో పెట్టే ప్రయత్నం చేసి అనవసరంగా దాన్ని రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఒక వీడియో రిలీజ్ అయింది, మామూలుగా అయితే క్లారిటీ చూడండి.
ఒంగోలు గోపాలనగర్ వీధి బడిలో చదువుకున్నాను రా నేను.
బాపట్లో పుట్టినవాడు సార్, ఆ గొడ్డు కారం తినేవాడ్రా నేను. చీరాల చిన్న రథం పెద్ద రథం దగ్గర తిరిగినవాడ్రా నేను. ఒంగోలు గోపాలనగర్ వీధి బడిలో చదువుకున్నాను రా నేను.
పల్నాడు పౌరుషత్వాన్ని తీసుకున్నవాడిని, గుంటూరు జిల్లాలో పుట్టినవాడిని, బాపట్లలో జన్మించిన వాడిని, పల్నాడు పౌరుషత్వాన్ని తీసుకున్నవాడిని.
గుంటూరు బాపట్లో పుట్టినవాడిని. చాలా బాధ్యతగా మాట్లాడతాను. ఒక మాట తోలు. నాకు బూతులు రాక కాదు, మాట్లాడలేక కాదు, మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడు. గుంటూరు బాపట్లో పుట్టినవాడిని, నాకు బూతులు రావంటే ఎట్లా? సో నేను ఎక్కడ పుట్టానో నాకు తెలియదు కానీ మీరు పిఠాపురాన్ని నేను ఎక్కడ పుట్టానో నాకు తెలియదు కానీ మన బాపట్లో పుట్టాను, ఎక్కడ పుట్టాను కానీ నేను తెలిసి పిఠాపురం నుంచే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు దశ దిశ మార్చేలా చేద్దాం.
మన సిద్ధవటాన్ని చూసి నేను అనుకుంటా ఉన్నా, ఇక్కడ నేను పుట్టుంటే ఎలా ఉండేది. రాయలసీమలోని సిద్ధవటాన్ని చూసి ఈ కొండల నడుమ మధ్యనున్న మన సిద్ధవటాన్ని చూసి నేను అనుకుంటా ఉన్నా, ఇక్కడ నేను పుట్టుంటే ఎలా ఉండేది ఈ గ్రామంలో అనిపించింది.
నేను చిన్నప్పుడు చీరాల్లో పెరిగినవాడు. నేను చిన్నప్పుడు చీరాల్లో పెరిగినవాడు. పద్మశాలి చేనేత కులాల్లో ఎంత కష్టం ఉంటుందో నాకు తెలిసినవాడు. ఆయన బందర్లోనే పుట్టారు. అలాగే నాకు ఇష్టమైన, మీకు చాలా మందికి తెలియకపోవచ్చు, ఇష్టమైన తత్వవేత్త ఉప్పలూరి గోపాలకృష్ణమూర్తి నా జీవితాన్ని చాలా ప్రభావితం చేసిన వ్యక్తి. ఆయన బందర్లోనే పుట్టారు. ఆయన పాద పద్మాలకి నమస్కరించుకుంటూ, నేను గుంటూరులోనే పుట్టాను. ఈ ఎన్నికలు నేను మొదటిసారి కాదు ఇక్కడ రావటం, ఇక్కడే ఉంటా. మంగళగిరి నా స్థానం, గుంటూరే. నేను గుంటూరులోనే పుట్టాను. గుంటూరు జిల్లాలో మంగళగిరిలోనే ఉంటాను. మనకి రాజమండ్రిలో ఆఫీస్ ఉంది. అవసరమైతే పిఠాపురంలో కూడా నేను ఆఫీస్ తీసుకుంటాను. బస్ స్టాండ్లో తప్పిపోయాను నేను, నర్సాపురం బస్ స్టాండ్లో. నర్సాపురంలో ఒకే ఒక్క చిన్న జ్ఞాపకం నాకు, చీరాల నుంచో ఒంగోలు నుంచో అనుకుంటాను. ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉన్నప్పుడు మా నాన్న ఇక్కడ మొగల్తూరులో మా ఇంటికి తీసుకొచ్చి సార్ ఆయనతో పాటు మా ఒంగోలు నుంచి ఇక్కడ దిగి మొగల్తూరు వెళ్ళడానికి వేరే బస్సు పట్టుకోవడానికో లేదా ఏదైనా బండికో జట్కా బండికో వెయిట్ చేస్తా ఉంటే ఇక్కడ బస్ స్టాండ్లో తప్పిపోయాను నేను, నర్సాపురం బస్ స్టాండ్లో.
అన్నయ్య గారేమో నా మొగల్తూరు పక్కన నర్సాపూర్ Machine hospital.
ఓకే.
Kalyan ఒక్కడే బాపట్లో పుట్టాడు.
ఆహా.
మన మా నాన్నగారు ట్రాన్స్ఫర్స్ మీద తిరుగుతుండేవాళ్ళు అటు.
ఓకే.
పుట్టడం గుంటూరు జిల్లా బాపట్లలో పుట్టా. నేను గుంటూరు జిల్లా బాపట్లలో పుట్టాను.
అంటే మేము నెల్లూరులో ఉండేవాళ్ళం. మా వారికి జాబ్ అక్కడ, ఇంకా అందుకని మాకు ట్రాన్స్ఫర్లు అయ్యాయి. అందుకని పిల్లల చదువులు సరిగ్గా ఉండవని చెప్పేసి నేను తీసుకెళ్ళిపోతానమ్మా అన్నాడు మా పెద్ద అబ్బాయి. కళ్యాణ్ బాబుని తీసుకెళ్తాను, అక్కడ చదివిస్తాను అన్నాడు. అందుకని పంపించాను మెడ్రాస్కి.
నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నా పిల్లలు చాలా చిన్నోడు. అండ్ ఫోర్త్ ఫిఫ్త్ స్టాండర్డ్ చదువుతున్నటువంటి ఏజ్ అది. ఆ ఏజ్లో వాడు ఒక ఫాదర్ గాను మదర్ గాను సూర్యతోటి చేసేవాడు. మా దగ్గర చదువుకున్నాడు, మెడ్రాస్లో కొన్నాళ్ళు, తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు నెల్లూరు వెళ్ళిపోయాడు. అంటే మా ఇంట్లో బిడ్డలాగా ఉంటుంది, మా మొదటి బిడ్డలా ఉంటుంది.
నేను చదివిన missionary school Saint Joseph's English medium high school, దాంట్లో నేర్చుకున్న పాఠాలు కానీ దాంట్లో నేర్చుకున్న విలువలు కానీ ఈరోజు నేను ఇంత బలంగా పోరాటం చేయడానికి నాకు నెల్లూరులో మా టీచర్లు, మా సెయింట్ జోసెఫ్ స్కూల్ నాకు నేర్పించిన పాఠాలు, విలువలే నన్ను ఈ రోజున ఎంతో కొంత నాదైన వంతు కృషి చేయడానికి మన సమాజానికి, మన రాజకీయాల్లోకి కొంత విలువలతో బాధ్యతతో కూడి రాజకీయాలు చేయాలని తీసుకురావడానికి మా టీచర్ నేర్పిన పాఠాలు, నా Saint Joseph school teaching methods, ఇది నాకు చాలా ఆనందంగా కలిగించింది.
నేను స్కూల్లో ఉన్నప్పుడు నా స్కూల్ కాంపౌండ్ ఎలా ఉండేది, సెయింట్ జోసెఫ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకున్నాను నెల్లూరులో. నా విద్య, నేను బేసిక్ తెలుగు అక్షరాలు ఇవన్నీ నేర్చుకుంది ఒంగోలు జిల్లాలో గోపాల్ నగరం అనే ఏరియాలో ఉండేవాడిని. ఒక వీధి బడిలో ఉండేవాడిని. నా అమ్మ నన్ను ఫస్ట్ వీధి బడికి పంపించింది. ఆ వీధి బడి ఎలా ఉంటుందంటే, వీధి అంటే వీధే, రోడ్డు మీదే బడి. ఈ రోడ్డు మీద ఇలా ఉండేది. ఇక్కడ కూర్చొని మా అందరు నడుస్తుంటే అక్కడ నేర్చుకున్నాను ఎక్కరాలు కానీ ఇవన్నీ. ఆ ముఖ్య మూలిగిన మా మార్క్స్కి నాకు నెల్లూరు విఆర్ కాలేజీలో నాకు సీట్ ఇవ్వలేదు, సిఈసి ఇచ్చారు, నీకు అదే ఎక్కువ అని. అది కూడా చాలా రికమెండేషన్ ద్వారా. నాకు నామోషి, అరే నాకు సిఎస్సి అని చెప్పి నేను ఎంఎస్సీ కూడా మ్యాథమెటిక్స్ కూడా నేర్చుకుంటానని చెప్పి బలవంతం మీద ఎంఎస్సీ నేర్చుకున్నాను, మ్యాథమెటిక్స్, ఎకనామిక్స్, కామర్స్. అది కూడా నాకు అర్థం కాలేదు. క్యాలిక్యులస్ అన్ని చెప్తుండే ఇలా చూసేవాడు, నాకేం అర్థమయ్యేది కాదు.
టీచర్ మా ఇంటికి నాకు వినయ్ బాబు గారు ఉండేవారు. నేను ఎంఎస్సి మ్యాథమెటిక్స్, ఎకనామిక్స్, కామర్స్, నేను మ్యాథమెటిక్స్ పాఠాలు అవి తీసుకునేవాడిని. మా స్నేహితులు కొంతమంది ఎంపీసీలో ఉండేవాళ్ళు. ఫిజిక్స్, కెమిస్ట్రీకి ఏమో మ్యాథమెటిక్స్కి ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఫిజిక్స్, కెమిస్ట్రీకి, మ్యాథమెటిక్స్ మిగతా సబ్జెక్ట్స్కి నారాయణ గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళు.
ఇంటర్మీడియట్లో మీ సబ్జెక్ట్ ఏంటండి?
చాలా ఇంటెలిజెంట్గా ఉంటుందని అందరూ సిఈసి తీసుకుని నేను ఎంఈసీ తీసుకున్నాను, మ్యాథమెటిక్స్, ఎకనామిక్స్, కామర్స్.
కామర్స్.
అది యాక్చువల్గా మ్యాథమెటిక్స్ ఏం తెలియదు, కాకపోతే కొంచెం బాగా ఇంటలెక్చువల్గా ఉంటుంది. కళ్యాణ్ ఎంఈసీ తీసుకున్నాడంటే కొంచెం ఫ్రెండ్ గ్రూప్లో చాలా బాగుంటుంది. నాకు ఒక 2 రోజులు వెళ్ళిన తర్వాత నాకేం అర్థం కాలేదు మ్యాథమెటిక్స్.
చిన్నోడు, నాకన్నా చిన్నోడు. కానీ మా ఇద్దరం బాగానే, మా పెళ్ళైన కొత్తలో కళ్యాణ్ బాబు ఏదో కంప్యూటర్ సైన్స్ ఏదో చేసేవాడు, నన్ను తీసుకెళ్లేవాడు. ఈయన షూటింగ్ ఫుల్ బిజీగా ఉంటే చక్కగా కబుర్లు చెప్పేవాడు నాతోటి.
ఓకే.
మీ ఇద్దరం బాగుండేవాళ్ళం. ఇప్పటికీ కూడా బాగా మా కబుర్లు చెప్తా ఉంటాడు, బాగుంటది కళ్యాణ్.
అండ్ అన్నా నగర్లో ఉంది. நான் ஒரு 1.5 1 year, 1 year 2 months நான் டிப்ளமோ பண்ணிட்டேன் ஒரு கம்ப்யூட்டர் ப்ரோக்ராம்.
Ongole Sharma college BiPC. నాకు ఈ రోజు కూడా సైన్స్, ఎస్పెషల్లీ బయాలజీలో నాకు ఇంట్రెస్ట్. తర్వాత బీకామ్ షిఫ్ట్ అయ్యాను కాబట్టి నాకు అది అయింది. కానీ డిగ్రీలో ఇంటర్మీడియట్ బై
మా పెద్ద చెల్లి విజయ కారణం. అప్పుడు తనకి 5 ఏళ్ళు, నాకు 9 ఏళ్ళు ఉంటాయి, 10, 11 ఏళ్ళు ఉంటాయి నాకు. బాపట్లోనా అక్కడ అంటే మసీదు, పొన్నూరు మసీదు పక్కన మా ఇల్లు ఆనుకొని. ఆ ఇంట్లో అందరూ వచ్చి చూసేవాళ్ళు, వాళ్ళే హెల్ప్ చేసేవాళ్ళు. ఏం చేయాలో తెలీదు.
ఇది నేను నెల్లూరు జిల్లా నుంచి నేర్చుకున్నాను. ఇది చాలా చిన్నప్పుడు నేను ఈ ఫతేఖాన్ పేటలో ఉండేవాడిని. నేను దర్గామిట్లో నా స్కూలు.
మా నాన్నగారికి ఎక్కడో పేరాల చీరాల అనే ఊళ్ళో నాన్న పనిచేసేవాళ్ళు.
నా అదృష్టం నాన్న ప్రభుత్వ ఉద్యోగం అవటం వల్ల కానిస్టేబుల్గా జీవితాన్ని ప్రారంభించి ఏఈఎస్గా రిటైర్ అవడం వల్ల ఆంధ్రప్రదేశ్లో దాదాపు గుంటూరు మొదలుకొని అన్ని జిల్లాల్లో పనిచేయటం వల్ల నాకు అన్ని చోట్ల పెరిగే అదృష్టం కలిగింది. మన ప్రకాశం జిల్లాలో కనిగిరిలో కానీ, అలాగే ఒంగోలులో, మన గోపాల్ నగరంలో మనకి ఉండేవాడిని.
కాబట్టి ఈ అవకాశం నీకు దక్కుతుందని నాకు చిన్నప్పుడే రాసిచ్చాడేమో. కాబట్టి ఈ ప్రకాశం జిల్లాలో కూడా నేను ఇక్కడ అన్నం తిన్నాను, ఇక్కడ గాలి పీల్చాను, ఇక్కడ నీరు తాగాను. ఈ రోజున మీ అందరి అభిమానాన్ని చూరగొట్టున్నారు. ఇంతకంటే ఏం కావాలి అదృష్టం.
మేము చిన్న ఫ్యామిలీ అండి, అంటే మా చుట్టాలు ఎవరు లేరు, తక్కువ మంది. మేము ఐదుగురు. మా నాన్నగారు ట్రాన్స్ఫర్ తిరిగేవారు.
తర్వాత కూర్చున్న తర్వాత ఎవరు బాబు మీది ఎక్కడ అన్నారు. మాది ఒక ఊరే లేదు, లేదు నాన్నగారు ట్రాన్స్ఫర్తో పాటు అన్ని ఊళ్ళు తిరుగుతూ వచ్చావు.
పవన్ కళ్యాణ్ బికమ్ ఫ్రెండ్ అంటే అరౌండ్ 20sలో అట్లా we both are friends. So ఫ్రెండ్లో మేము ఎప్పుడు మాట్లాడుకుంటాం, because I only give a company to Kalyan. So చెన్నైలో ఉంటాడు కాబట్టి we both are good friends. So one day తను హైదరాబాద్కి ఇండస్ట్రీ షిఫ్ట్ అయిపోతుందని, so I want go back to Hyderabad.
Okay.
So తను వచ్చేసాయి నాతో అని.
అంతే టోటల్ గా ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా గుంటూరు జిల్లాలో పుట్టాడు నిజం. అంటే గుంటూరు జిల్లాలో బాపట్లలో పుట్టాడు ఆయన. వాళ్ళు ట్రాన్స్ఫర్స్ మీద అనేక రకాలైనటువంటి ప్రాంతాలు తిరిగారు. ఆ తిరిగినటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆయన అన్ని తెలుసు ఆయనకి. ఎందుకంటే ఆయన చిన్ననాటి జ్ఞాపకాలు, చదివిన స్కూల్స్, టీచర్స్ కూడా నెల్లూరు నుంచి వచ్చారు కదా. నెల్లూరు నుంచి టీచర్స్ వచ్చి ఆయన కలిశారు కదా, ఒకసారి మీటింగ్ కూడా జరిగింది కదా. అట్లాగే బాల్య స్నేహితులకు సంబంధించిన ఒక మీటింగ్ కూడా చిరంజీవి గారు అప్పుడు పాల్గొన్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అప్పటి నుంచి కూడా వచ్చారు ఒంగోలు నుంచి. ఇలాగా నాకు బాగా గుర్తు, చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఒంగోలుకి పర్యటనకు వచ్చారు. నేను అప్పుడు ఒంగోలులోనే ఉన్నాను. అప్పుడు ఒక సూర్య న్యూస్ పేపర్లో పనిచేస్తున్నాను. అయితే అప్పుడు వచ్చినప్పుడు శర్మ కాలేజీలో ఆయన చదువుకున్నారు చిన్నప్పుడు. ఆ చదువుకుంటే ఆ కాలేజీలోకి ఆయన వెళ్ళనివ్వలేదు, నిజంగా వెళ్ళనివ్వలేదు. ఎందుకంటే విద్యార్థులు అంటే ఉండే ప్లేస్ ఇది, రాజకీయ నాయకులు రావద్దు అని ఆయన చదువుకున్న ప్లేస్ అయినా సరే. ప్లస్ చిరంజీవి గారు ఒక్కరే వెళ్ళలేరు లోపలికి, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వెనక్కి తిరిగారు అనేటువంటి కోణంలో ఇప్పుడు బాగా చర్చించుకున్నారు. ఇప్పుడు నేను ఒంగోలులోనే ఉన్నాను. అంటే ఇప్పుడు వాళ్ళంతా ఈ ప్రాంతాలన్నీ నిజమే, అమ్మగారు చెప్తున్నారు, చిరంజీవి గారు చెప్తున్నారు, నాగబాబు గారు చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తారు. అయినా కూడా దీన్ని ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసి ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో ప్రచారం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఏం దౌర్భాగ్యం ఇది. అంటే రాజకీయాల కోసం ఒక మనిషిని ఇంత అవమానించాలా? నిజంగా అయితే ఇది చాలా పెద్ద తప్పు. అంటే కొంతమంది సోకాళ్ళు రాజకీయాల కోసం ఎక్కడంటే అక్కడ పుట్టానంటాడు అనేటువంటి విధంగా మాట్లాడు, అది ఎంత పెద్ద తప్పు అది. అంటే అధికారంలో రాకముందు అదే ప్రాబ్లమ్స్ ఎదుర్కొని అవమానాలు పాలైపోయి అధికారంలోకి వచ్చి ఈ పొజిషన్ లో ఉన్నటువంటి టైంలో కూడా ఈ పుట్టుకల గురించి ఎందుకు మాట్లాడతారు అసలు రాజకీయంలో అనేది అర్థం కానటువంటి పరిస్థితి. నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ రకంగా పుట్టుకల గురించి వీటన్నిటి గురించి ప్రచారం చేసేటువంటి రాజకీయం మనం గత 5-6 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఇది నిజంగా ప్రజలే డిసైడ్ చేసుకోవాలి. ఒకసారి ఆలోచించండి, నిజంగా ఇది ఎంత దౌర్భాగ్యకరమైన విషయం. రాజకీయాలు రాజకీయాలుగా మాట్లాడుకోవాలి, చేసేటువంటి పని కరెక్టా కాదా అని చెప్పేసి దాని విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి. ఇది అందరికి తెలిసినటువంటి బేసిక్. దాన్ని దాటి మాట్లాడేటువంటి విధానం, లోకేష్ గారి పుట్టుకల గురించి మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు. అసలు ఏంటి దౌర్భాగ్యం? ఇది నిజంగా మారాలి అనేది కోరుకుంటున్నాను నేను. మరి ఏమైతే చూద్దాం, ఇది నా అభిప్రాయం.